ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ, మరలా ఒక నూతన దినాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసుక్రీస్తు ప్రభా, మీకు వందనాలు. నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభా, మీకు స్తోత్రాలు. ఈ చివరి దినాల్లో ప్రభా, ఈ రీతిగా నాయన, ఈ పాటి చిన్న పరిచర్య నాయన యూట్యూబ్ ద్వారా చేయటానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎప్పుడేం జరుగుతుందో తెలియనంటి దినాల్లో ఉన్నాంగా ప్రభా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోండి. నిన్ను విమోచించి ఉన్నాను, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తని ప్రభా వాగ్దానం చేసావు. కానీ అయ్యా, పరిస్థితులన్నీ కూడా ఏ రీతిగా అయిపోయాయో నీకు తెలుసు. ఈ రీతిగా నైనా యూట్యూబ్ ద్వారా ఈ మాటలు వివరించే ఆ యొక్క భాగ్యాన్ని నాకు ఇచ్చారు. కనుక ఈ సమయంలో తండ్రి, ఈ మాటలు వివరించడానికి పరిశుద్ధాత్మ నాకు తగిన సహాయం చేయండి. నా నోటి మాటలు, హృదయ ధ్యానం మీ దృష్టికి అంగీకారం చేసుకొని మీరు మహిమ పొందమని, మంచి వివరణతో కూడిన మాటలు నా నోటి నుండి పలికించమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రాలు. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 9వ వచనం. యెహోవాను గూర్చి, ఆయన పరిశుద్ధ మాటలను గూర్చి నా గుండె నాలో పగులుచున్నది. యెహోవాను గూర్చి, ఆయన పరిశుద్ధ మాటలను గూర్చి నా గుండె నాలో పగులుచున్నది. నా ఎముకలన్నీ కూడా కదులుచున్నవి. నేను మత్తిల్లిన వాని వలన, ద్రాక్ష రస వశుడైన బలాఢ్యుని వలన ఉన్నాను అని చెప్పేసి యిర్మీయా గారు మాట్లాడుతున్నారు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము, 23వ అధ్యాయం 9వ వచనంలో. కాబట్టి ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన పరిశుద్ధ మాటలు విన్నప్పుడు ఆయన గుండె లోపల పగిలిపోతుందట. నా గుండె నాలో రగులుచున్నదయ్యా అంట, నా గుండె నాలో సొమ్మసిల్లుచున్నదని. ఇక్కడ నా గుండె నాలో ఆయన పరిశుద్ధమైన మాటలు, ఆయన కార్యాలు, ఆయన అద్భుతాలు, ఆయన క్రియలు విన్నప్పుడు, ఆయన సృష్టి యావత్తును జ్ఞాపకం చేసుకున్నప్పుడట యిర్మీయా గారి యొక్క గుండె పగిలిపోతుందట. అంత పరిశుద్ధుడైన దేవుని యొక్క మాటలు, నేను అగ్ని వంటి వాడిని కాదా, మరి చాకలి వాడిని సబ్బు వంటి వాడిని కాదా అని చెప్పేసి ఆ యొక్క మాటలు యిర్మీయా గారి ద్వారా రాయబడిన. కాబట్టి ఆయన పరిశుద్ధమైన మాటలు, ఆయన యొక్క సృష్టి యావత్తును కూడా యిర్మీయా గారి జ్ఞాపకం చేసుకున్నప్పుడట ఆయన గుండె ఆయనలో పగిలిపోతుందట. మనకి ఏదన్నా వార్త వచ్చినప్పుడు తెలియనంటి భయంకరంటి ఏదో తెలియనంటి మరి ఆవేదనకరమైన వార్త వచ్చినప్పుడు మన గుండె పగిలిపోద్ది, అమ్మో అని చెప్పేసి వెంటనే ఒక్కోసారి కొంతమంది పడిపోతారు. ఆ యొక్క వార్తలు వినగానే చెడు వార్త, భయంకరమైన వార్త, దుఃఖ వార్త, లేక నష్ట వార్త, ఏదో ఒక వార్త మరి మనకు వినబడినప్పుడు మన గుండె మనల్ని పగలగొట్టేసింది. నా గుండె పగిలిపోయింది, ఇక నేను తాళలేను, నేను తట్టుకోలేను, నేను బ్రతకలేను, నా బ్రతుకు వేస్ట్ అని చెప్పేసి ఆయా సమయాలందు వచ్చిన వార్తను బట్టి మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని మాటలు వినగానే అబ్బా నా యొక్క ఇక నా జీవితము చాలు, ఇంతవరకు దేవుని మాటలు విన్నాక నా యొక్క జీవితాన్ని నేను మార్చుకుంటాను, ఇక చాలు ఈ లోక ఆడంబరాలు, ఈ లోక జీవితం, ఈ లోక వ్యసనం, ఈ లోక కామం, ఈ లోక బ్రతుకు, ఈ లోక ఆస్తి ఐశ్వర్యము సంపద ఇక నాకు చాలు. కానీ దేవుడు నాకు దొరికాడు. ఆయన మాటలు వినేసరికి నేను కూడా నా జీవితాన్ని సరి చేసుకోవటానికి నా గుండె నాలో పగిలిపోయింది. నేను ఇక తాళలేకపోతాను. ఆయన ఎంత గొప్ప దేవుడా, ఎంత మహానుభావుడా, ఆయన యొక్క సృష్టి, ఆయన యొక్క కీర్తి, ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క బలమును విన్నప్పుడు, ఆయన మాటలు విన్నప్పుడు నా గుండె నాలో పగిలిపోతుందని నీవు నేను చెప్పగలుగుతున్నామనే ప్రశ్న మనం కూడా వేసుకోవాలండి. గొప్ప ప్రవక్త యిర్మీయా గారు ఆయనే దేవుని యొక్క పరిశుద్ధ మాటలు వినగానేనట ఆయన గుండె పగిలిపోయిందట. అంత మాత్రమే కాదు, ఆ మాటలు విన్నాక నా ఎముకలన్నీ కూడా కదిలిపోతున్నాయట. అసలు అంత గొప్ప దేవుని యొక్క మాటలు వినగానే యిర్మీయా గారి యొక్క దేహంలో ఉన్న ఎముకలట అదిరిపోతున్నాయట, కదిలిపోతున్నాయట. మరి నిజంగా దేవుని మాటలు, నిజంగా దేవుని యొక్క వాక్కు మనకు వినబడినప్పుడు మనం ఎంతవరకు కదలగలుగుతున్నాం, మన యొక్క బ్రతుకులను ఎలా సరిచేసుకోగలుగుతున్నాం, ఆయన మాటను ఎలా మనం వినగలుగుతున్నాం, ఆయన మాట ద్వారా పడిపోయినట్టు ప్రాకారాలను కట్టే దేవుడు మన దేవుడు. అందుకని ఒకవేళ నువ్వు పడిపోయినా జారిపోయినా సరే ఒక్కసారి మరలా దేవుని మాట, దేవుని స్వరము, దేవుని వాక్కు నీకు వినబడినప్పుడు అయ్యో నా గుండె నాలో పగిలిపోతుందయ్యా, నా ఎముకలు కదిలిపోతున్నాయి, నా ఎముకలు అదురుతున్నాయి అయ్యా, ఇక చాలయ్యా, నేను తొందరపడి, నేను అనాలోచితంగా, నేను అవిధేయురాలుగా, అవిధేయునిగా నేను మాట్లాడాను ప్రభా, నేను నడిచానయ్యా, నేను చూచానయ్యా, నేను జరిగించాను కనుక నన్ను క్షమించండి ఒకవేళ దేవుని మాటలు నీ చెవిన పడగానే నీ హృదయం కూడా పగిలిపోయి, నీ హృదయం కూడా మరి సరిచేయబడి, నీ గుండె బాదుకొని నువ్వు సరి చేసుకుంటే నీ ఎముకలు అదిరిపోయి, అంటే మన ఎముకలు కూడా కదిలిపోయేంత స్థితిలో దేవుని మాట. అందుకనే ఆయన మాట మరి కంసాల యొక్క అగ్ని వంటిదట. కాబట్టి ఆయన మాటలు మండుచున్నంటి మాటలు కాబట్టి నా గుండె నాలో పగిలిపోతుందని చెప్పుతుంది. కాబట్టి మండుచున్నది నా ఆత్మ నా దేవా నీ కొరకే, మండుచున్నది నా ఆత్మ నా దేవా నీ కొరకే. నీవు కావాలయ్యా, నీవు కావాలయ్యా, నీవు కావాలయ్యా, నీవు కావాలయ్యా. నా హృదయములో నీ ఉండాలయ్యా, నా హృదయములో నీ ఉండాలయ్యా. ఆ ఆ రగులుచున్నది నా ఆత్మ నా దేవా నీ కొరకే, రగులుచున్నది నా ఆత్మ నా దేవా నీ కొరకే. నీవు కావాలయ్యా, నీవు కావాలయ్యా, నీవు కావాలయ్యా, నీవు కావాలయ్యా. నా హృదయములో నీ ఉండాలయ్యా, నా హృదయములో నీ ఉండాలయ్యా. హల్లెలూయా. నిజంగా దేవుని కొరకై మన గుండె మండే వారముగా, మన హృదయం రగులునట్లుగా ఆయన మాట విన్న తోడనే, ఆయన యొక్క వాక్కు బయలు వెళ్ళిన తోడనే నా గుండె పగిలిపోయిందండి. ఇంతకాలం నేను పాపంలో జీవించాను, ఇంతకాలం దేవుడు ఎవరో తెలిసి కూడా నేను గర్వించి లోకంలో నా ఇష్టానుసారంగా మాట్లాడాను, తిరిగాను, చేశాను. కానీ ఇప్పుడు ఆయన మాటలు వినగానే నా గుండె పగిలిపోయింది, నా గుండె రగిలిపోయింది, నా గుండె బ్రద్దలైపోయింది. నేను తాళలేకపోయాను. ఇక చాలు ఈ లోక ఆడంబరాలు. నేను కూడా యిర్మీయా వలె నా గుండె పగిలిపోయింది కాబట్టి, నా గుండె నలిగిపోయింది కాబట్టి ఇక ఈ లోకములో నాకు ఏది కూడా అక్కర్లేదయ్యా, నువ్వు ఉంటే చాలని ఒక తీర్మానం చేసుకోగలిగితే దేవుడు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఇంకా మత్తిని నా మాటలు విన్నప్పుడట యిర్మీయా గారట మత్తిలిన వాని వల్లే ద్రాక్ష రసము త్రాగినప్పుడు ఎలా మత్తులైపోతారో ఆ రీతిగా మత్తుడై ఆయన యొక్క మతి చలించిపోయిన వాడు వలె ఉన్నారట. నిజంగా అంతగా దేవుని వాక్యాన్ని మనం సేకరించగలుగుతున్నాం. ఆయన గొప్ప ప్రవక్త, ఆయన గొప్ప ప్రవక్త. ఆయన నోటి నుండి దేవుడు ఏది పలికిస్తే అది జరిగేది. అంత గొప్ప ప్రవక్తకి అంత కదలిక వచ్చిందంటే మనం ఏ పాటి వారు అండి? అయ్యో ప్రభా, నీ మాటలు వినగానే నా గుండె కూడా పగిలిపోతుంది అయ్యా. నేను ఇంతకాలంగా నీ మాటలు విన్నాను కానీ ఎంతగా పట్టించుకోలేదయ్యా. దేవుని వాక్యం ఎన్నిసార్లు విన్నా కానీ అది క్రొత్తదనముగా ఉంటుందట. కాబట్టి దినదినము మనం ఎన్ని సంవత్సరాల తరబడి విన్నా కానీ ఒక వాక్యం ద్వారా ఏదో ఒక క్రొత్తదనం మనకు తెలుస్తాను. కాబట్టి అయ్యా, నీ మాటలు వినగానే నా గుండె పగిలిపోయింది అయ్యా, నా గుండె నలిగిపోయింది, నా గుండె నీరైపోయింది అయ్యా, ఇక చాలు. అయితే దేవుని కోసం ఈ రీతిగా మనం కలిగి ఉన్నప్పుడు, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, దేవుని కోసము ఉండాలనుకున్న నువ్వు లోకంలో నుంచి ఏదైనా వార్త వచ్చినప్పుడు, లోక వార్త వచ్చినప్పుడు మనం వాటి కోసం గుండె పగిలిపోతాం, గుండె పగిలిపోతాం. నీరైపోయిందండి నా గుండె, నా బిడ్డల కోసం ఏడ్చి ఏడ్చి నేను నా గుండె అంతా కూడా నీరైపోయింది, ఇక తాళలేకపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను, నా బిడ్డలకు రక్షణ లేదే, నా కుటుంబానికి రక్షణ లేదే, నా వారికి రక్షణ లేదే, నశించిపోతున్న వారి కొరకు నేనేమి చేయలేకపోతున్నాననే వేదన ఒక ఆత్మీయురాలుగా, ఆత్మీయుడిగా మనం ఆలోచించుకున్నట్లయితే ఈ లోకములో ఎందరో నశించిపోతున్నారు, వారి కొరకు నీ తపన నా తపన ఎలా ఉందనే ప్రశ్న మనం వేసుకోవాల్సిన వారమైన. అయ్యా, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని కడుపారా భుజించానయ్యా, అయితే అవి నా హృదయానికి ఆనందము సంతోషం కలగ చేసి ఉన్నాయని చెప్పేసి ఇదే యిర్మీయా గారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఆయన మాటలు దొరికినప్పుడట మన యొక్క హృదయము సంతోషంతో కడుపారా భుజించాలంట. దేవుని వాక్యం దొరికినప్పుడే మనము కడుపారా భుజించవలసిన వారం. ఎందుకంటే కొన్ని దినాలైతే దేవుని వాక్యం కూడా బయలు వెళ్ళటానికి వీలు లేకపోవచ్చండి. కొన్ని దినాలైతే దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి అడ్డగించవచ్చు. కాబట్టి వాక్యం దొరుకుతున్నప్పుడే, సమయం ఉన్నప్పుడే మనం ఆ యొక్క వాక్యాన్ని కడుపారా భుజించి, మనకు శ్రమ వచ్చినప్పుడు, మనకు ఆటంకం వచ్చినప్పుడు మన హృదయంలో దాచబడిన వాక్యముతో మనం ధైర్యంతో బ్రతకటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నిజంగా యిర్మీయా గారు ఎంత గొప్పగా చెప్తారు, నా గుండె ఆ రీతిగా గుండె పగిలిన ఒక్క వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుందామండి. అబ్రహాం గారు శారమ్మను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిజంగా అబ్రహాం గారికి లేక లేక కుమారుడు కలిగాడు. 100 సంవత్సరాలకి లేక లేక కుమారుడు, 90 సంవత్సరాల శారమ్మకి అదే కుమారుని దేవుడైన యెహోవా అబ్రహామును పరీక్షించడానికి, అబ్రహామా నీ కుమారుని నాకు బలిస్తావా అని అడిగినప్పుడు అబ్రహాం గారి గుండె పగిలిపోయి ఉంటుందండి. అబ్రహాం గారి యొక్క గుండె పగిలిపోయి నీరైపోయి ఉంటుంది. కానీ బదులు పలకలేక, మరి నేను నా భార్యను అడుగుతాయ్యా, తర్వాత చెప్తలే ఏ సంగతి, నేను వెంటనే నేను ఎట్లా మాట ఇచ్చాను, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చిన కుమారుడు కదా, నేను ఆమె సలహా లేకుండా నేను నీకు ఎట్లా బలి ఇయ్యను ప్రభు అని అబ్రహాం గారు ప్రశ్నించలేదండి. అబ్రహాం గారు ప్రశ్నించకుండా ఆ దేవుడు అడిగినంటి మాటకు వెంటనే తను ఒబే అయ్యాడు. తన కుమారుని బలిగా ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. అబ్రహాం గారి గుండె పగిలిపోయింది, నీరైపోయింది. కానీ దేవుని మాటను తూచా తప్పకుండా నేను వినాలా, కాబట్టి ఆయన మాట వింటేనే నాకు ఆశీర్వాదం అనుకున్నాడు, ఆయన మాట వినాలనుకున్నాడు. కానీ దేవుడు అతన్ని పరీక్షించాడు. అయితే ఆ యొక్క బలి ఇచ్చే సమయంలో దేవుడు అతన్ని ఆపు చేశాడు. నా కుమారుడు అబ్రహామా, నువ్వు నా మాట వినదీయలేదు కనుక నీకొక్కడైనా నీ కుమారుని నాకు ఈటానికి నువ్వు వెనుకాడలేదు. కుమారుడు అడిగాడు, నాయనగారు ఏది బలికి గొర్రె పొట్టే లేదని అడిగాడు. కానీ దేవుడే చూసుకుంటాడు నాయన అని చెప్పినట్టు మాటలు మనకు అన్నీ తెలుసండి. కాబట్టి దేవుని యొక్క మాటను విన్నంటే అబ్రహాం గారి గుండె మొదటిగా పగిలిపోయింది. కానీ హృదయంలో వేదన ఉండొచ్చు, హృదయంలో బాధ ఉండొచ్చు, కానీ ఎంత మాత్రం కూడా అయ్యా నేను ఈలేనయ్యా, నా మనసు అంగీకరించట్లేదు ప్రభా, తీసుకొని పోతున్నానని కానీ అయ్యా నా హృదయం వేదనతో ఉందయ్యా, దయచేసి ఒక్క కుమారును తీసుకోకయ్యా, ఇంకేమైనా కావాలంటే ఇస్తలే ప్రభా, లేదా నువ్వు మళ్ళా కుమారును కుమార్తెను ఇస్తే అప్పుడు చూద్దాంలే ప్రభా అని బదులు మాట్లాడలేదని అబ్రహాం గారు వెంటనే దేవుని మాటకు లోబడ్డాడు. గుండె లోపల పగిలిపోయినప్పటికీ ధైర్యంతో ప్రభు చెప్పిన మాట, దేవుడు చెప్పిన మాటని ఆయన అంగీకరించి ఇసాకును బలి ఇయటానికి వెళ్ళాడు. కానీ దేవుడు ఆ యొక్క ఇసాకు బదులు గొర్రె పొట్టేలను ఆ ప్రభు యేసుక్రీస్తు మరి ఆ ఇసాక్ గారు ఇసాకుని దేవుడు బలి ఇవ్వటానికి ఇష్టపడలేదు, తనే బలి అయిపోయారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి దేవుడు మనకు బదులుగా తన ప్రాణాన్ని బలి ఇచ్చారు. కాబట్టి గుండె పగిలినంటి మరి అబ్రహాం గారిని దేవుడు ధైర్యపరిచాడు, ఆదరించాడు. కాబట్టి ఇంకా మరి బైబిల్ గ్రంథంలో ఎందరో గుండె పగిలి నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు తిరిగి దేవుడు ఆదరించి ధైర్యపరిచినట్టు వ్యక్తులు ఎందరో ఉన్నారు. కాబట్టి ఈ కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మరలా జ్ఞాపకం యిర్మీయా గారు యెహోవాను గూర్చి పరిశుద్ధ మాటలను గూర్చి నా గుండె నాలో పగులుచున్నది, నా యొక్క ఎముకలన్నీ కూడా కదులుచున్నవి, నేను మత్తిల్లిన వాని వలన ద్రాక్షరసి వశుడనై బలాఢ్యుని వలనే ఉన్నానని చెప్పేసి యిర్మీయా గారు పలుకుతున్న దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలను గూర్చి విన్నప్పుడట ఆయన గుండె పగిలిపోయిందట. నీ గుండె నా గుండె దేని కొరకు పగిలిపోతుంది? నువ్వు నేను దేని కొరకు విచారపడుతున్నాం? ఈ లోక వార్తల గురించి బాధపడతాం, అందరికి కూడా బాధే, దుఃఖమే. తెలియరాని వార్త విన్నప్పుడు గుండె పగిలిపోద్ది. కానీ ఆదరించే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. కాబట్టి నీ గుండె పగిలిపోయినా, విరిగిపోయినా, నలిగిపోయినా ఆయన తప్పకుండా ఆదరించి ధైర్యపరచడానికి ఆయన ఇష్టపడతాడు. కాబట్టి మరి గుండె పగిలి మరి నరములు వెముకలు కదిలేటట్టుగా దేవుని మాటలు ఆయన హృదయాన్ని కదిలించిన యిర్మీయా గారి యొక్క హృదయాన్ని. కాబట్టి దేవుని మాటలు ఇంతవరకు వినని వారికి, మరి విన్నంటి వారు విన్నప్పటికీ ఆ మాటల ద్వారా సరి చేసుకోకున్నట్లయితే ఈ మాటలు వింటున్నప్పుడు నీ హృదయాన్ని ప్రభు కొరకు సిద్ధపరచుకోవాలని, నీ ఆత్మను ప్రభు కొరకు సిద్ధపరచుకోవాలని ఆశపడుతూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రేమ, కృప, కనికరం అంటే యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో నీ మాటలు వివరించడానికి నాకు సహాయం చేసినందుకు స్తోత్రాలు. నేను మాట్లాడిన మాటలు ఏమైనా దోషం ఉంటే క్షమించండి. తత్తరపడినైనా తండ్రి ఒడిదొడుకులుగా నత్తి దాని వల్ల మాట్లాడితే క్షమించండి. అనేకులకు అర్థమయ్యేలా సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి.